నమస్తే, welcome to VN Voice of Nation. మన VN news channel ద్వారా MDR ఫౌండేషన్ చైర్మన్ దేవేందర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. దేవేందర్ రాజు గారు, మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఎన్నో మరెన్నో జరుపుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ VN News channel. Many more happy returns of the day, Devender Raju గారు.
ఆశ నిరాశల బ్రతుకుల్లో ఆనందము అయ్యిండు దేవేందర్ రాజు ముదిరాజన్నా, మదిరా వంశంలో పుట్టిన పులి బిడ్డన్నా.
దేవేందర్ రాజు ముదిరాజన్నా, ముదిరా వంశంలో పుట్టిన పులి బిడ్డన్నా.
అదిగదిగదిగో అందరికీ ఆ జానుభావుడైనాడు, జనసేవకుడై జనసంద్రకుడై జన బలమై తోడున్నాడు. అలుపెరగని అభిమానుల గుండెల పేరు నిలుపుకున్నాడు, నిరుపేదల కొరకై నిరీక్షణం నిలువద్దమై నిలిచినాడు. తల వంచడు తన నైజం, భయమే తెలియని బలధైర్యం, చిన్న పెద్దలందరితో కలిసుండే గొప్పతనం. అనుకున్నది సంకల్పం సాధించే వరకు సహనం, పటాన్ చెరువు ప్రజలందరి కంట్లో చూస్తాడు ఆనందం. MDR యువ సేనపతి, 100 మందిలో మెరిసనిది.